ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించిన నరసింహ శతకములో 25వ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో మనిషి ఆయువు తరిగిపోతున్న కొద్దీ సంసార బంధములో పడి మానవుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు గాని చివరి దశలో మోక్షాన్ని పొందే మార్గం అన్వేషించట్లేదు అని ఈ 25వ పద్యం ద్వారా కవి మనకు అందిస్తున్నట్టి పద్యం ఇది. ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబో మాయ సంసారంబు మరిగినరుడో సకల పాపములైతే సంగ్రహించునుగాని నిన్ను చేరడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని వద్ద దూతలిద్దరు వచ్చి గుంజుకు చనివారు కొట్టుచుండా హింస కోర్వకలేక ఏడ్చి గంతులు వైచి దిక్కులేదని నాలుగు దిశలు చూడా తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేరి ముందె నిదాసుడైయున్న ముక్తి గలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, మానవుడి భూమి యందు ఆయుర్దాయం ఉన్నంతకాలము సంసారమునకు లోబడి సమస్త పాపములనే సంపాదిస్తున్నాడు గాని నిన్ను చేరు మార్గం మాత్రము నేర్చుకోడు. ఆఖరున యమదూతలిద్దరూ వచ్చి ప్రాణాలు లాగుకొని పోయి వారు కొడుతుంటే ఆ బాధను భరించలేక సహాయానికై నాలుగు దిక్కులు చూస్తూ విడిపించే పుణ్యాత్ముడెవడూ ఉండడు. కనుక ముందుగానే నీ భక్తుడై ఉంటే మోక్షము కలుగుతుంది కదా అని మనకు సూచిస్తున్నాడు ఈ పద్యం ద్వారా శేషప్ప కవి. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః.
ఉర్విలో నాయుష్యమున్న పర్యంతంబో మాయ సంసారంబు మరిగినరుడో సకల పాపములైతే సంగ్రహించునుగాని నిన్ను చేరడి యుక్తి నేర్వలేడు. తుదకు కాలుని వద్ద దూతలిద్దరు వచ్చి గుంజుకు చనివారు కొట్టుచుండా హింస కోర్వకలేక ఏడ్చి గంతులు వైచి దిక్కులేదని నాలుగు దిశలు చూడా తన్ను విడిపింపవచ్చడి ధన్యుడేరి ముందె నిదాసుడైయున్న ముక్తి గలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, మానవుడి భూమి యందు ఆయుర్దాయం ఉన్నంతకాలము సంసారమునకు లోబడి సమస్త పాపములనే సంపాదిస్తున్నాడు గాని నిన్ను చేరు మార్గం మాత్రము నేర్చుకోడు. ఆఖరున యమదూతలిద్దరూ వచ్చి ప్రాణాలు లాగుకొని పోయి వారు కొడుతుంటే ఆ బాధను భరించలేక సహాయానికై నాలుగు దిక్కులు చూస్తూ విడిపించే పుణ్యాత్ముడెవడూ ఉండడు. కనుక ముందుగానే నీ భక్తుడై ఉంటే మోక్షము కలుగుతుంది గదా అని మనకు సూచిస్తున్నాడు ఈ పద్యం ద్వారా శేషప్ప కవి. జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః.